ఇప్పటి వరకు మడత పెట్టే కుర్చీని చూసాం కదండి, కానీ మీరు ఎప్పుడైనా మడత పెట్టే ఇల్లు కోసం విన్నారా? ఇండియాలో ఎక్కడా లేనిది ఇప్పుడు మన రాజమండ్రిలో ఉందండి. హలో రాజమండ్రియన్స్, మన సి బాక్స్ వాళ్ళు ఫోల్డబుల్ హౌస్ ని జస్ట్ ఒక వన్ అవర్ లో ఫిక్స్ చేసే హౌస్ ని మన రాజమండ్రికి తీసుకొచ్చారు. అది కూడా one B H K, two B H K, three B H K ఇంకా ఫోర్ బిహెచ్కే లో కూడా. ఈ హౌస్ జిఐ మెటీరియల్ యూజ్ చేయడం వల్ల చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. Outside W P C decorative panels ఉంటాయి. ఇంకా beautiful and big K F C entrance door మంచి రాయల్ లుక్ ఫీల్ ఇస్తుంది. విత్ డిజిటల్ లాకింగ్ సిస్టమ్ ఇంకా inside beautiful P U wall panel తో ఉంటాయి. ఇల్లంటే మరీ జస్ట్ ఒక రూమ్ కాదండి. Fourteen by twenty feet hall cum modular kitchen, cooking కి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. ఇంకా eight by eleven and eight by eight double bedrooms, four by seven feet washroom with separate washroom and bath area with sanitary bathing system కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా just eleven point five lakhs కే వచ్చేస్తున్నాయండి. సేమ్ హౌస్ అమెరికాలో ట్వంటీ వన్ లాక్స్ ప్రైస్ ఉంది. ఈ హౌస్ కి ఆల్ ఎలక్ట్రికల్ ఫిట్టింగ్ అరేంజ్ చేసిస్తున్నారు. అంతేకాదు, ఈ house completely sound proof, heat proof and all weather proof. ఇదే హౌస్ ని మనకు కావాల్సిన కలర్స్ లో కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. ఈ ఇంపోర్టెడ్ చైనా ప్రోడక్ట్ ని ఫామ్ హౌసెస్, రిసార్ట్స్ లేదా హిల్లీ ఏరియాస్ లో హాలిడే హోమ్ గా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. డీటెయిల్స్ డిస్క్రిప్షన్ లో ఉన్నాయి. త్వరగా విజిట్ చేసి మీ ఫోల్డబుల్ హౌస్ ని అన్ఫోల్డ్ చేయించేసి అని చెప్తా. నా బంగారం లాంటి Rajahmundry point of view followers కోసం ఇలాంటి బ్రహ్మాండమైన కంటెంట్ ఎప్పుడు తీసుకొస్తూనే ఉంటాం మరి.